హలో అండి అందరికీ. ఈరోజైతే నేను గోధుమ పిండితో డోనట్స్ని ఇంట్లోనే ఈజీగా అండ్ ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. సో వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సో ఈ DONUTS ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా ఒక గిన్నె తీసుకుని దీంతో వన్ ఫోర్త్ కప్పు బాగా వేడి నీళ్ళు తీసుకోవాలండి, గోరువెచ్చటి నీళ్ళు కాదండి, వేడి నీళ్ళు. అలాగే దీంట్లో one T B S P yeast, one T S P షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మీకు మెజర్మెంట్స్ అన్నీ పైన ఇస్తానండి, అవన్నీ చూసుకుని నోట్ చేసుకుని ఈసారి చేయండి. ఇలా మూడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకుని దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్లో హాఫ్ కప్ వచ్చేసి షుగర్ని యాడ్ చేసుకోవాలి. అదే హాఫ్ కప్తో మిల్క్ తీసుకోండి. మిల్క్ వచ్చేసి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్వాలేదు, ఏ మిల్క్ అయినా పర్వాలేదు, నార్మల్ మిల్క్ అనమాట, వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫుల్ ఎగ్ తీసుకోవాలన్నమాట. ఇలా ఎగ్ తీసుకున్న తర్వాత దీంట్లోకి వన్ టీఎస్పీ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్లేవర్ కోసం అనమాట. సో ఈ వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, షుగర్ కరిగేంత వరకు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొకటి ఏదైనా పెద్ద బౌల్ గిన్నె లాంటిది తీసుకోండి. మనకి చపాతీ పిండి కలపాలి కాబట్టి కొంచెం వీలుగా ఉండేలాగా. ఇప్పుడు నేను త్రీ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు బటర్ అనమాట. ఈ బటర్ వచ్చేసి రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట మనకి. అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిందైతే వేయద్దు. ఇలా రూమ్ టెంపరేచర్లో ఉంటే మనకి మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా హాఫ్ కప్ బటర్ని వేసుకొని మొత్తం పిండంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. మనకి ఇలా అంటే ఉండ ఉండగట్టాలన్నమాట. సో అక్కడ వరకు అలా వస్తుంది అంటే మనం పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. సో ఆ తర్వాత మనం ముందుగా ఈస్ట్ మిక్స్ మిక్స్ చేసుకున్నాం కదా, సో ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలన్నమాట. అండ్ ఆ తర్వాత ఎగ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను నాకు వచ్చేసి సరిగ్గా షుగర్ అయితే మెల్ట్ అవ్వలేదు, బట్ అలా కాకుండా మీరు కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీని ఎలా ముద్ద కింద కలుపుతాం, సో అలాగే కలపాలన్నమాట. సో ఇది కలిపేటప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా వాటర్ కానివ్వండి, చేతికి ఆయిల్ కానివ్వండి, ఇలా ఏమీ రాసుకోకూడదు అనమాట. ఇది చేతికి అంటుకుపోతూ ఉంటుందండి. అయినా సరే మనం అలాగే మిక్స్ చేయాలి. ఇది ఎంతసేపు మనం చేతితో మర్దన చేస్తే అంత సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇది మనకి సాఫ్ట్గా అయిపోయింది, పర్ఫెక్ట్గా అయిందని తెలియాలి అంటే ఇది మన చేతికైతే అంటుకోదన్నమాట. మీకు ఆఖరిలో చూపిస్తాను పిండి అనేది ఎలా ఉంటుందో. మనకు చూసారా, ఇది నేను కంప్లీట్గా ట్వంటీ మినిట్స్ అయితే చేతితో బాగా మసాజ్ చేశాను అనమాట. చేతికి ఎక్కడ అంటుకోదండి. ఇలా వచ్చింది అంటే మనకి ఇది పర్ఫెక్ట్గా మనం చేసినట్టు అనమాట. సో దీని మీద లాస్ట్లో కొద్దిగా ఆయిల్ని పైన అలా రాసేసి మూత పెట్టేసుకొని కంప్లీట్గా టూ అవర్స్ వరకు వదిలేసేయాలన్నమాట. టూ అవర్స్ తర్వాత అయితే మనకి ఇది ఇలా డబల్ క్వాంటిటీ అయిపోతుందండి, చక్కగా పొంగిపోతుంది అనమాట. ఇలా పొంగి చూసారా, మీకు ఇలా నొక్కితే ఎంతవరకు పొంగిందో చూపిస్తున్నాను, డబుల్ అయిపోయింది అనమాట. ఇలా అయితే మనకి DONUTS అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇలా వచ్చిన తర్వాత ఒకసారి బాగా చేతితో నేను మసాజ్ చేసేసాను అనమాట. చేసేసి మనం చపాతీలు ఎలా చేసుకుంటాం అలాగే, కానీ చపాతీలాగా పల్చగా చేసుకోకూడదండి, ఇది కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. కొంచెం మందంగా చేసుకుని ఇలా రౌండ్గా మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి.
ఇలా డోనట్స్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కూడా వన్ అవర్ పాటు వాటిని అలా వదిలేసేయాలండి మూత పెట్టి. ఇవి అప్పుడు మనకి ఇలా డబుల్ డబుల్ క్వాంటిటీ అవుతుంది. ముందు మనకి ఎలా అయింది సేమ్ అలాగే అనమాట. అలా డబుల్ క్వాంటిటీ అయిన తర్వాత మాత్రమే మనం ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కూడా ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. అసలు మీడియం కానీ హై కానీ పెట్టకూడదు. అలా పెడితే ఏంటంటే లోపల కుక్ అవ్వదు, పచ్చి పచ్చిగానే ఉంటుంది, తినడానికి అసలు బాగోదన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం టైం టేకెన్ అయినా కూడా రెండు వైపులా చక్కగా మాడకుండా ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత ఇది వచ్చేసి చాక్లెట్ కాంపౌండ్ని మెల్ట్ చేసుకోవాలండి. అది మెల్ట్ చేసుకోవడం ఆల్రెడీ నేను చాక్లెట్ ప్రిపేర్ చేయడంలో చూపించాను కదా, సో అంతే ప్రాసెస్ అనమాట. ఇలా చాక్లెట్ మెల్ట్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి డోనట్స్ని ఇలా జస్ట్ వన్ సైడ్ అలా డిప్ చేసుకోవాలన్నమాట. అలా డిప్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ని డిప్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం పైన డెకరేషన్కి స్ప్రింకిల్స్ అవి యాడ్ చేసుకుంటాం కదా, సో అవి యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ మనం డిప్ చేసే వరకు వెయిట్ చేసామనుకోండి చాక్లెట్ ఆరిపోతుంది అనమాట. సో ఆరిపోతే మనకి స్ప్రింకిల్స్ అనేవి స్టిక్ అవ్వవు. సో అందుకని ఒక ఫోర్ ఫైవ్ డిప్ చేసిన తర్వాత ఇలా స్ప్రింకిల్స్ వేసుకుని మళ్ళీ రిమైనింగ్ డోనట్స్ని మనం చాక్లెట్లో డిప్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఈ స్ప్రింకిల్స్ అనేవి ఈజీగా స్టిక్ అయిపోతాయి అనమాట. సో నేను మొత్తం ఆ రోజు ట్వంటీ ఫైవ్ DONUTS అయితే చేశానండి. అంటే చిన్నగానే చేశాను అనమాట, పెద్ద DONUTS ఏం కాదు, జస్ట్ స్మాల్గా ఇంట్లోకి కాబట్టి అని చెప్పి నేను చిన్నగా ప్రిపేర్ చేశాను. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు అనమాట. ఆ రోజు నేను ఇలాగ chocolate cup cakes and donuts prepare చేశాను అనమాట. DONUTS అయితే చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఒకవేళ ఎవరికైనా కనుక ఇలా చాక్లెట్ కప్ కేక్స్ కావాలి అని రెసిపీ అంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.